కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీల్లో 70% పూర్తి చేశామని పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గడ్డి బాబ్జీ తెలిపారు. పెందుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరూ కూటమి ప్రభుత్వ పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయంలో ఆర్థిక లోటు భారం అధికంగా ఉందని, అయినప్పటికీ ఇచ్చిన హామీలు చేస్తామన్న అభివృద్ధి విషయంలో ఏమాత్రం వెనుకడుగు వేయకుండా ముందుకు సాగుతున్నామన్నారు. త్వరలో విశాఖ మెట్రో రైలు పనులను, భోగాపురం ఎయిర్పోర్టును ప్రారంభించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి తమ మద్దతు ఇవ్వాలని బాబ్జీ కోరారు.
ఎంటర్ప్రెన్యూర్గా అవకాశం కల్పించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. విద్యుత్ రంగాన్ని ఈవేళ ఎంతో మెరుగుపరిచాం. సోలార్ కూడా ప్రతి ఇంటికి సుమారు ఈ రాష్ట్రంలో ఉన్న 20 లక్షల మంది ఎస్సీస్కి ఫ్రీగా సోలార్ పెట్టాలనే ఆలోచనతో దానికి ప్లాన్ చేసింది ప్రభుత్వం. దానికి కూడా ఫ్రీగా డబ్బులు ఇస్తూ ఉంది. ఇది కాకుండా మనం గంజాయిని ఇతర ఇవన్నీ కూడా అరికట్టాం బ్రహ్మాండంగా. తర్వాత మన రాష్ట్రాన్ని 3 భాగాలుగా విభజించారు డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో. విశాఖపట్నం డెవలప్మెంట్ రీజన్ ఒకటి, తిరుపతి డెవలప్మెంట్ రీజన్ ఒకటి, మరి అట్లాగే ఇంకోటి ఏంటంటే అమరావతి హెడ్ క్వార్టర్ అమరావతిని కూడా ఒక రీజనల్ డెవలప్మెంట్ జోన్గా డిక్లేర్ చేసి దీన్ని కేంద్ర ప్రభుత్వం సహకారంతో హెవీ ఇండస్ట్రియల్ పార్క్గా తయారు చేయాలని, ముఖ్యంగా మన క్యారిడార్ ఏదైతే ఉందో విశాఖపట్నం కాకినాడ నుంచి ఇటు ఇచ్చాపురం వరకు ఒక క్యారిడార్గా తయారు చేసి ఈ ఏదైతే బీచ్ లెవెల్లో ఉన్న కనెక్టివిటీ మొత్తం 6 లేన్లుగా ఇటు ఇచ్చాపురం నుంచి కాకినాడ వరకు ప్లాన్ చేస్తున్నారు. కానీ ఫస్ట్ ఫేజ్లో ఏదైతే మనం ఇక్కడ ఉందో ఈ పోర్టు కడుతున్నాం, ఏ ఊరది, మూలపేట నుంచి మన కాకినాడ వరకు ముఖ్యంగా ముందు 6 లేన్లు తయారు చేయాలని చెప్పి మనం దానికి ఒక రూపకల్పన చేశారు. దీంతో పాటు ఒక రింగ్ రోడ్డు ఏదైతే గతంలో హైదరాబాద్లో విన్నాం పేరు, రింగ్ రోడ్డు అనే పేరు అక్కడ మొదలైంది. అక్కడ నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రింగ్ రోడ్లు ఏర్పాటు అనేది జరుగుతూ ఉంది. అలాగే మనకు కూడా ఇక్కడ నక్కపల్లి డివిజన్ ప్రాంతం నుంచి అలాగా మీదని ఏదైతే ఉందో కొత్త వలస పైన అక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ సాలూరు అవతల మన సాలూరు దగ్గరలో ముందునే దానికి కనెక్టివిటీ కలిపితే ఒక రీజనల్, ఎందుకంటే మన సీ అంతా ఓ పక్క ఉండిపోయింది, ఓ పక్క అంతా డెవలప్ అవ్వాలంటే ఈ రీజనల్ రింగ్ రోడ్ కూడా 6 లేన్ వేస్తే ఈ మధ్య ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియల్గా రకరకాల రెసిడెన్షియల్ కాలనీస్గా డెవలప్ చేసి ఒక విశాఖపట్నాన్ని ఒక ఎకనామిక్ జోన్గా తయారు చేయాలన్న ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మరి ఆర్థిక పరంగా మీకు తెలుసు, సుమారు గత ప్రభుత్వం 11-12 లక్షల కోట్లు అప్పు చేస్తే దానికి మనం నెలకి 70,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నాం. వడ్డీ చెల్లించుకుంటూనే ఈవేళ మీ అందరికీ గమనించవలసిన విషయం ఏమిటంటే 1వ తారీఖు వచ్చేసరికి పెన్షన్లు ఇస్తున్నాం.
ఎన్ని ఇబ్బందులు ఉన్నా నెలకి 3,000 కోట్ల రూపాయల దగ్గర దగ్గర దాన్ని కేటాయించి ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు వస్తే 1వ తారీఖు సెలవు అయితే ముందు రోజునే ఆ పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేయడం అనేది ఒక గొప్ప విషయం. మరి గతంలో మనం విన్నాం, జీతాలే 15వ తారీఖు వస్తే జీతాలు వచ్చేవి కావు. అలాంటిది ఈరోజు పెన్షనర్స్ జీతాలు తీసుకునే వాళ్ళు హ్యాపీగా 1వ తారీఖున 2వ తారీఖున జీతాలు తీసుకుని ఈవేళ ఎన్ని ఇబ్బందులున్నా ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా ముఖ్యమంత్రి గారు జరిపిస్తున్నారంటే ఆయన ఎంత ముందు చూపుతో పనిచేస్తున్నారో, ఎంత ఓపికతో పనిచేస్తున్నారో. ఈవేళ ఆయనకు 75 సంవత్సరాలు. దానితోటి పవన్ కళ్యాణ్ గారు మరి యువకుడిగా ఆయన సహకారం ఆయన అందిస్తున్నారు, బీజేపీ వారు సహకారం అందిస్తున్నారు. కాబట్టి మనం ఎంతో అదృష్టవంతులు. భగవంతుడి దయ వల్ల మన సహకారంతో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కాబట్టే మనము ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి మరొకసారి ప్రజలకి ఇవన్నీ కూడా జ్ఞాపకం చేస్తే, ఓహో ఈ ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనకి సహకారం అందించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము.